హాయ్ అందరికీ. ఈరోజు మా బాబుకి బాలామృతం ఇచ్చారండి. విజయ వజ్ర మహిళా అభివృద్ధి మరియు శిశు
నాకు అర్థం కాలేదు సార్.
మహిళా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఉచిత యూహెచ్టి పాల సరఫరా. గర్భిణీ
ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
గర్భిణీ స్త్రీలు, బాలింతలకు ఏడు నెలల నుండి ఆరు సంవత్సరాల పిల్లలకు ఇది ఇస్తారండి.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
ఇది వచ్చి ఐసిడిఎస్ వినియోగం కొరకు, అంటే అమ్మడానికి కాదని చెప్పేసి రాశాడు ఇక్కడ.
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
A quality product of A P Dairy, Andhra Pradesh ప్రభుత్వం వారు ఇస్తున్నటువంటి పాలు. Energy calories forty six, carbohydrates five point one, total sugars five point one,
ఏ, ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
cholesterol three point nine. So ఈ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఎంటర్ చేశారండి. ఇది రెండు లీటర్ల పాలు అండి. నెక్స్ట్ బాలామృతం ఇచ్చారు.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు. ఎందుకురా డిస్టర్బ్ చేస్తావు?
ఈ పాలు చూసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క లీటరు క్వాంటిటీ వచ్చి. ఇది విజయ వజ్ర అండి. ఇది ఎక్స్పైరీ డేట్ వచ్చి October two thousand twenty five వరకు ఉందండి. అంటే పంతొమ్మిదో తారీఖు October two thousand twenty five వరకు ఉన్నాయి రెండు ప్యాక్స్ కూడా. నూట ఎనభై రోజులు సెల్ఫ్ లైఫ్ ఇచ్చాడు. ఇదిగోండి, నూట ఎనభై రోజులు self shelf date. No preservatives added, ready to drink, no boiling required. Packet ఉబ్బి ఉన్నా లేదా పాలు కారుతున్నా సరే మీరు తీసుకోవద్దని చెప్పేసి ఇక్కడ రాశాడు.
మళ్ళీ వేసాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
నెక్స్ట్ ఇది బాలామృతం అండి, బాలామృతం అని చెప్పేసి ఇచ్చాడు. నెక్స్ట్ ఈ టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇచ్చాడండి. Child help line one zero nine eight, women help line one eight one, Poshan help line one double four zero eight.
ఏ, ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
నికర బరువు వచ్చి రెండు కేజీల, అంటే రెండు కేజీలున్నర అండి, టూ పాయింట్ ఫైవ్ కేజీ వెయిట్లో ఉంది ఇది. ఇది కూడా twenty four seven two thousand twenty five వరకు ఎక్స్పైరీ డేట్ ఇచ్చాడండి. Energy four one four calories, protein eleven grams, calcium one sixty seven mg, iron three point one mg, vitamin A.
Two point five mg, vitamin B one point three mg, vitamin B B twelve point two mg, vitamin B two vitamin B two point two mg, vitamin B twelve point one mg, vitamin C point five mg, folic acid seven point one mg, niacin two point three mg, zinc point three mg. So ఇదండి. నెక్స్ట్ దీన్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలి గురించి ఇక్కడ రాశాడండి.
ఇది ఏపీలో ఇది ఏపీలో సరఫరా చేస్తున్నారు. కానీ ఇది తయారయ్యేది మాత్రం తెలంగాణ తెలంగాణలో తయారు చేస్తున్నారు. తయారు చేయవారు తెలంగాణ ఫుడ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me.